హాయ్ హలో అండి, welcome back to Rishitha saree collections. Frocks అండి, ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి సిస్టర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చేసరికి XL, double XL size available sister. నచ్చితే స్క్రీన్ షాట్. వర్టికన్ ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుంది. కలర్స్ ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి సిస్టర్. ఇది వచ్చేసరికి XL, double XL size available sister. నచ్చితే స్క్రీన్ షాట్. ఇది 550వి ఇప్పుడు మీకు 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా వస్తుంది, చాలా బాగుంటాయి ఫ్రాక్స్. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. ఇలా హ్యాండ్ వచ్చేసరికి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. కింద అనేది మనకి ఇలా వస్తాయండి. చాలా చాలా బాగుంటుంది. నాట్స్ వేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఉన్నాయి సిస్టర్. అండ్ ఫ్రిల్స్, అండ్ ఫ్రిల్స్తో వస్తుంది. ఫుల్ గేరా వస్తుందండి. XL, double XL size available. 499 free shipping అండి. ఫ్రాక్ మనకి లెంత్ వచ్చేసరికి ఒకసారి చూడండి, ఇలా వస్తుంది లెంత్. నచ్చితే screen shot. Blue colour combination అండి. ఫస్ట్ చూపించాను కదా, అలానే వస్తాయండి ఇవి. చాలా బాగుంటాయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి సిస్టర్. వీక్లీ 2 గివ్ అవేస్ అని ఉంటాయి, ఎవరు మిస్ అవ్వద్దు. లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇవి వచ్చేసరికి నేవీ బ్లూ కాంబినేషన్ అండి. ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది మనకి. ఇక్కడ అనేది నాట్స్ వేసుకోవడం థ్రెడ్స్ కూడా ఉంటాయండి. సైడ్ వచ్చేసరికి నాట్స్ వేసుకోవడం థ్రెడ్స్ వస్తాయి. ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి. వర్టికన్ ఫ్యాబ్రిక్ అంటే క్వాలిటీ సూపర్ ఉంటుంది. ఏది నచ్చినా screen shot. Just 499. XL ఉంది, డబల్ XL size కూడా అవైలబుల్. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇదొక కలర్ కాంబినేషన్. నచ్చితే స్క్రీన్ షాట్. ఇలా వస్తుంది. నాట్స్ వేసుకోవడానికి థ్రెడ్స్ కూడా వస్తాయండి. అండ్ ఇలా వస్తుంది. ఫుల్ గేర్ అండి, ఫ్రిల్స్తో వస్తుంది మనకి. ఇలా ఫ్రిల్ మోడల్లో వస్తుంది. అండ్ ఫీడింగ్ వాళ్ళకి కూడా ఫీడింగ్స్ కూడా ఉన్నాయి సిస్టర్. షార్ట్ ఫ్రాక్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ జార్జెట్లో కూడా ఉన్నాయండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి. All over India free shipping ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయి sister. Onion pink colour combination అండి. మనకి ఇవి నాట్స్ వేసుకోవడం థ్రెడ్స్ కూడా వస్తాయండి. Just 499. XL, double XL size available. ఇలా వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఫుల్ గేరా వస్తుంది. మీకు దగ్గర నుంచి క్లాత్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. థిక్గా ఉంటుందండి. నచ్చితే screen shot. And georgette frocks కూడా అవైలబుల్గా ఉన్నాయండి. జార్జెట్ ఉంటాయి, 3 పీస్ సెట్స్ ఉన్నాయి. అండ్ సారీ కలెక్షన్ కూడా ఉందండి. Nighties, frock model nighties feeding వాళ్ళకి కూడా అవైలబుల్గా ఉంటుంది. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి సిస్టర్. ఇది వచ్చేసరికి ఇది కూడా M, L, XL, double XL size available sister. ఇది M, L, XL, double XL size available. ఇది వచ్చేసరికి ఇది కూడా 599 ఫ్రీ షిప్పింగ్. 650ది మీకు 50 రూపీస్ లెస్ అయిపోతుంది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్. ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుందండి మనకి. ఇది పాకెట్స్ వస్తాయి. ఇలా పాకెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటుంది. విత్ లైనింగ్ వస్తుంది. 599 free shipping. M, L, XL, double XL size available sister. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.